ఇన్సూరెన్స్ ఇచ్చే వాళ్ళు ఇన్కమ్ సంపాదించే వాళ్ళు అయ్యి ఉండాలి.
అవును.
ఎందుకో తెలుసా అండి?
హ్మ్.
టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఒక పర్సన్ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి మనం ఫైనాన్షియల్గా ఇచ్చే డబ్బుల్ని టర్మ్ ఇన్సూరెన్స్ అంటాం కదండి.
హ్మ్. అవును. అవును.
అది అందులో మనకి అపశృతి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఒక ఎర్నింగ్ పర్సన్ అంటే ఇప్పుడు మన చిన్నప్పటి నుంచి మనం చదువుకున్నాం, బంగారు బాతు, ఆ స్టోరీ మీకు ఐడియా ఉంటుంది కదండి.
ఆ!
బంగారు బాతు బంగారు గుడ్డు పెడుతుంది.
అవును.
అలాంటి బాతుని ఎవరైనా మనం చంపుకుంటామా?
చంపుకోం.
ఎందుకంటే ప్రతి రోజు బంగారు గుడ్డు పెడుతుంది, అది చచ్చిపోతే నాకు ఎలాగా అని చెప్పేసి అనుకుంటాం.
హ్మ్. గుడ్లు రావు ఇంకా. అవును. అవును.
అదే బంగారు గుడ్డు పెట్టలేని బాతుని మనం చక్కగా వండుకొని తినేస్తాం.
హ్మ్. అవును.
మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
అవునవును.
అలాగే ఒక ఎర్నింగ్ పర్సన్ ఒక ఫ్యామిలీ మెంబర్లో ఉన్న అతనికి మనం ఈ కవరేజ్ అనేది ఇస్తాం.
అవును. హ్మ్.
ఏ పని పాట లేని వాళ్ళకి ఇవ్వమండి.
అవును.
ఎందుకంటే పని పాట లేని వాళ్ళకి ఇస్తే ఇన్సూరెన్స్ డబ్బుల కోసం ఆయన్ని చంపే అవకాశం కూడా ఉంది.
అవును. అవును.
కాబట్టి మనం ఇన్కమ్ హోల్డర్కి మాత్రమే ఇస్తాం టర్మ్ ఇన్సూరెన్స్.
హ్మ్.
మనకి పే స్లిప్స్, శాలరీ పర్సన్ అయితే పే స్లిప్స్ ఇవ్వాలి, బిజినెస్ పర్సన్ అయితే ఐటీఆర్స్ సబ్మిట్ చేయాలి.
అవును. ఓకే.